అంబా శిశువే వేద ప్రియనే కర్పూర జ్యోతియే జ్యోతి స్వరూపనే శబరిగిరీశనే ఆనందదాయనే ఓం శ్రీ స్వామియే.
అందరికీ స్వామి శరణం. ఈరోజు అయితే నేను చందానగర్ Ayyappa టెంపుల్ దగ్గర ఉన్నా, హైదరాబాద్. ఈరోజు మన స్వాములు అయితే erumudi కట్టుకుంటున్నారు అనమాట శబరి వెళ్ళడానికి. సో స్వాములందరూ వాళ్ళ ఫ్యామిలీస్ అయితే వచ్చేసారు. అండ్ ఇక్కడ చూసారు మీరు ముందే, స్వాములందరూ ఫస్ట్ శరణఘోష చేస్తారనమాట, శరణాలు చదువుతారు. ఈ లోపల చూడండి, స్వాములందరూ నెయ్యి క్యాన్లు పట్టుకుని ఉన్నారు. టెంకాయకి హోల్ ఉంటుంది అనమాట, టెంకాయలో నెయ్యి ఫిల్ చేస్తారు. తర్వాత ఒక లిడ్తో క్లోజ్ చేస్తారనమాట. ఇక్కడ గురుస్వాములు అదే చేస్తున్నారు చూడండి, టెంకాయని క్లోజ్ చేస్తున్నారు అనమాట లిడ్ పెట్టి, నెయ్యి కారకుండా.
వెళ్ళిపోండి. పళ్ళాలు పెట్టండి అమ్మ. ఎవరైనా ఎగస్ట్రా జాకెట్ ముక్కలు తెచ్చుకుంటే పళ్ళాల్లో పెట్టండి. ఎగస్ట్రా జాకెట్ ముక్కలు తెచ్చుకున్న వాళ్ళు పళ్ళాల్లో పెట్టండి.
ఇప్పుడు ఇంకా అందరూ irumudilo అయితే డబ్బులు అండ్ బియ్యం అయితే వేస్తారనమాట. చూడండి, స్వాములు అయితే వేస్తున్నారు ఇక్కడ.
9 నోట్లు కాదు, నేను చిల్లర కావాలా నాకు? మరి నోట్లు మరి లేవు అని నేను పెట్టుకుంటా వస్తా నీకు అట్లా. మరి చిల్లరైనా మరి.
ఇక్కడైతే మన మామస్వామి కూడా వేస్తున్నారు irumudilo చూడండి, అదిగోండి. రైట్, ఇప్పుడైతే మనం erumudi బ్యాగ్ అయితే ఫిల్ చేయాలన్నమాట. చూడండి, ఇదిగోండి, ఇదే erumudi బ్యాగ్. 2 టైప్స్ వస్తాయి అనమాట. I mean ఒకటే దాంట్లో 2 బ్యాగ్స్ లాగా వస్తాయి. దీంట్లో రైస్ అయితే ఫిల్ చేయాలి, రైసు ఇంకా టెంకాయ. అండ్ ఆల్సో ఈ రైస్ ఉంది కదా, ఇట్లా 3 టైమ్స్ అయితే వెళ్ళాలి. 1 2 అండ్ 3. చూసారా, ఇట్లా 3 టైమ్స్ అయితే మనం రైస్ అయితే వేయాల్సి ఉంటుంది సాములు. అండ్ ఆల్సో erumudi టెంకాయ ఉంది కదా, అది కూడా బ్యాగ్లో వేసేయాలి. ఇదంతా ఒక సైడ్ అనమాట బ్యాగ్కి. ఆపోజిట్ సైడ్ కూడా ఇప్పుడు మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. మళ్ళీ రైస్ అండ్ ఇంకొక టెంకాయ ఉంది కదా, అది కూడా వేయాల్సి వస్తుంది. చూడండి, మళ్ళీ అయితే 3 టైమ్స్ రైస్ వేస్తారు మన స్వామి. ఇప్పుడు 1 2 3. చూసారా, అట్లా ఇంకొక 3 టైమ్స్ వేసిన తర్వాత ఇప్పుడు ఇంకొక టెంకాయ ఉంది కదా, అది కూడా ఇందులో పెట్టాలన్నమాట erumudi బ్యాగ్లో.
ఫైనల్లీ ఇప్పుడైతే గురుస్వామి చూడండి ఆ erumudi బ్యాగ్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసి అండ్ అది టై చేసేస్తారనమాట థ్రెడ్తో. చూడండి, అలా 2 పార్ట్స్గా డివైడ్ చేసి ఇంకా టై చేయటం అది. ఇప్పుడు ఇప్పుడైతే irumudiki పూలు పెట్టి అండ్ then టవల్లో అయితే పెడతారనమాట. చూడండి, ఫైనల్లీ ఇప్పుడైతే స్వాములందరూ ఇరుముళ్ళు అయితే ఇక్కడ సెట్ చేసేసారనమాట. ఇప్పుడైతే గురుస్వామి వచ్చి మళ్ళీ వీటన్నిటికీ పూజ చేసి ఒక్కొక్కరు ఇరుముడు పెడతారనమాట. అప్పుడు గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేసి ఇంకా వెళ్ళిపోవటమే శబరికి. ఎస్, ఫైనల్లీ పూజ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. గురుస్వామి అయితే వచ్చి ఇప్పుడు అందరికీ హారతి పడిస్తారనమాట irumudiki అందరికీ. చూడండి, ఇక్కడైతే చూడొచ్చు మనం గురుస్వామి బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు అనమాట అందరూ. చూడండి, ఇప్పుడు ఇంకా స్వాములందరూ erumudi తో అయితే గుడి చుట్టూరు ప్రదక్షిణాలు చేసి ఇంకా శబరికి అయితే స్టార్ట్ అయిపోతారు మన స్వాములు. ఇక్కడ చూడొచ్చు, అందరైతే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు అనమాట.
పట్టుకో.
ఇంతటితో అయితే వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం, కొత్త వీడియోతో కలుద్దాం. ఇదిగోండి మన స్వామి కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాడు ఇక్కడ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.